ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. నీలి చిత్రాలు తీస్తూ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తన ఇంట్లో పనిచేస్తున్న ఓ బాలికను మూడేళ్లుగా లైంగికంగా వేధించిన కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ తమ కుమార్తెపై నీలి చిత్రాలు తీస్తూ లైంగికంగా వేధించాడంటూ కర్నూలు టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితురాలి కుటుంబం. దీంతో అలర్ట్ అయిన పోలీసులు సుధాకర్ని అరెస్టు చేసి పద్నాలుగు రోజుల రిమాండ్కి తరలించారు. ఇది వైసీపీ ఇంకా ఇంకా వైసీపీ గవర్నమెంటే ఉంది అని అనుకుంటున్నారేమో వీళ్ళందరూ కూడా. ఇంకా అకృత్యాలు ఇలాంటివి బోల్డ్ బోల్డ్ జరిగి బయటకు రావాల్సి ఉంది, వెలుగులోకి రావాల్సిన అంశాలు ఇంకా ఇటువంటి అంశాలు ఇంకెన్ని వెలుగులోకి వస్తాయని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్న అనుకుంటున్న ఈ సమయంలో ఏంటంటే ఈ ఉదంతం అనేది రాష్ట్రంలో ఏమిటంటే కొంచెం సంచలనం సృష్టించాలని చెప్పొచ్చు. ఇమీడియట్గా పోలీసులు అలర్ట్ అయ్యి ఏదైతే నిందితుడు ఉన్నాడో వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్ను అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల రిమాండ్కి తరలించారు. ఇప్పుడు ఆయన చేస్తున్నది ఏంటంటే బాలిక రికార్డ్ చేయడం జరిగింది. అది యాక్చువల్గా అతను ప్రవర్తించిన తీరుని రికార్డ్ చేయడం, ఆ విజువల్స్ ఇప్పుడు మనం మన లైవ్ నేను స్క్రీన్ మీద చూడబోతున్నాం. చూడండి ఒకసారి.
వెళ్ళాక కూర్చో, ప్రశాంతంగా కూర్చో. ఇటు బాగుంటుంది నువ్వు. ఇట్లా ఓకే, ఇట్లా ఇక్కడ పడుకో. ఏ ఇక పడుకో. సరే ఓకే, నిలబడి నిలబడి నిలబడు. కూర్చో కూర్చో. ఏ పిసుకండి, ఒక పట్టుకుంటా కానీ బాగా ఇది ఉంటుంది, ఒక మోడల్ టైప్ ఉంటుంది. అందుకే నీ మీద ఇట్లా పడినవి. ఏం చెయ్యండి, నేనెట్లా నేనెట్లా చేస్తా చెప్పండి. బాగా లాభైనా ఏం పడినా ఏం పిసుకండి, నొప్పి వస్తాయి కదా. ఏం మూడు బాగానే చెప్పండి, మూడు బాగానే చెప్పండి. ఒక విసిగిస్తా నిలబడి నిలబడు నిలబడి అట్లా నిలబడు. ఎన్నికలు తిరిగి నిలబడు.
ఎంత తిరిగి ఏంటి అట్లా?